హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గోబీ 65 చేసుకుందాం. చాలా అంటే చాలా రుచిగా వచ్చింది, టేస్టీగా ఉంది. మీరు దీన్ని ట్రై చేయండి. అలాగే ఉసిరికాయ పులిహోర కూడా చేశాను. ఈ రెండు అయితే చాలా బాగా కుదిరాయి. చూడండి, ఇప్పుడు మనం గోబీని అయితే శుభ్రంగా కడిగి వేడి నీటిలో వేసుకున్నాము. కొంచెం సేపు ఆ పసరతనం పోయేంత వరకు ఉడకనివ్వాలి. ఎందుకంటే అందులో వేరంగా పురుగులు వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వాటిని చక్కగా ఉడకబెట్టుకోవాలి. అప్పుడే దాంట్లో ఉన్న వేస్టేజ్ అంతా పోతుంది, మంచిగా ఉంటుంది. ఇప్పుడు కొంచెంసేపు ఉడికిన తర్వాత
खाने ठीक है।
శనగపిండి, కారము, ఉప్పు, పసుపు, గరం మసాలా అవన్నీ ఒక కప్లో వేసుకున్నాం.
हाँ हाँ।
ఇప్పుడు బాండీలో ఆయిల్ మరగబెట్టించాం. ఇప్పుడు చూడండి, ముందుగా ఉడకబెట్టుకున్న పచ్చి కాలీఫ్లవర్ని ఈ శనగపిండి వేసాం కదా, శనగపిండి, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని చక్కగా కింద నుంచి పైదాకా కలియబెట్టుకోవాలి. చూడండి, ఇలా కలిసిన తర్వాత ఆయిల్ బాగా మరిగింది కదా. ఇప్పుడు ఈ గోబీ 65 అయితే ఇందులో వేసుకున్నాం. చాలా అంటే చాలా మృదువుగా ఉంది, టేస్టీగా ఉంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి, నేను చెప్పినట్టు చేయండి, ఇలా ఫాలో అవ్వండి, చక్కగా ఉంటుంది.
हाँ।
తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది. ఇది అయ్యప్ప స్వాములు తినచ్చు, అందరూ తినచ్చు, అల్లం వెల్లుల్లి వేసుకోకుండా
कर रहे।
ఇలా వేసుకుని పకోడీలా తినచ్చు. కార్తీక మాసంలో కార్తీక మాసం చేసే వాళ్ళందరూ కూడా తినచ్చు.
हाँ, डब्बा। बाबू क्या कर रहे हैं?
చూడండి, ఇలా బాండిలో ఎర్రగా వేగుతుంటే ఎంత బాగుందో కదా.
हम्म, श्रेय भी सोई है क्या?
గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఇలా వేపుకోవాలి మనం.
हम्म,
ఇలా వేపుకుంటే చూడండి, గోబీ 65 రెడీ.
हाँ।
ఫుల్ గోబీని, అదే కాలీఫ్లవర్ని హిందీలో ఫుల్ గోబీ అంటారు కదా, అదే. చూసారా ఎంత బాగున్నాయో. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా మృదువుగా టేస్టీగా అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం ఉసిరికాయ పచ్చడిని అయితే ఉసిరికాయ పులిహోరని అయితే చేసుకుంటున్నాం. ముందుగా ఉసిరికాయలు తీసుకొని మిక్సీ కొట్టుకున్నాను ఫ్రెండ్స్. మిక్సీ కొట్టుకొని ఒక పక్కన పెట్టుకున్నాను. అదే ఒక బాండీలో ఆయిల్ వేసుకొని ఇంగువ వేసుకున్నాను ఫ్రెండ్స్.
ये इसको
ఇంగువ చాలా రుచిగా ఉంటుంది పులిహోరకి, ఇంగువ వేస్తేనే దాని టేస్టు.
इंक बोलते हैं। हम्म,
అలాగే చూడండి, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, బీన్స్ గుండగా కట్ చేసుకున్నాను.
हाँ।
అలాగే క్యారెట్ కూడా గుండగా కట్ చేసుకున్నాను.
पट्टा पड़ गया।
కరివేపాకు, అలాగే
हाँ।
ఆవాలు జీలకర్ర కూడా వేసుకుంటున్నాను చూడండి. ఇలా చక్కగా ఇవన్నీ వేగనివ్వాలి ఫ్రెండ్స్. పచ్చితనం పోయేంత వరకు వేగనివ్వాలి. దీంట్లో జీలకర్ర కొంచెం ఎక్కువగా వేసుకుంటే రుచి అయితే చాలా సూపర్గా ఉంటుంది.
ये
జీలకర్ర కమ్మకమ్మగా తగులుతూ ఉంటే
ईशा को सब पता है।
పులిహోర అయితే తినాలనిపిస్తుంది చూడండి. అలాగే శనగపప్పు కూడా వేసుకుంటున్నాను. శనగపప్పు కూడా దోరగా వేగాలి ఫ్రెండ్స్. ఇలా దోరగా వేగిన తర్వాత
यार।
కొంచెం
हम्म।
పౌడర్ అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అదేమంటే మిరియాల పొడి, మెంతులు, జీలకర్ర కలిపి మిక్సీ కొట్టుకొని ఒక బాక్స్లో ఉంచుకున్నాను ఫ్రెండ్స్. అదే వేసాను. ఇప్పుడు ఆ మూడు కూడా వేసి కొంచెం వేగిన తర్వాత ముందుగా మనం వేయించుకున్న శనగగుడ్లు అయితే ఉన్నాయి కదా, శనగపప్పులు అవి వేసుకొని అవి కూడా కొంచెంసేపు అయిన తర్వాత ముందుగా పేస్ట్ పట్టించుకున్నాం కదా మనం, ఉసిరికాయ ముక్కలు కట్ చేసుకుని మిక్సీలో పేస్ట్ చేయించుకున్నాం కదా ఫ్రెండ్స్.
ये इसको नाम मेरे को नहीं पता, खाने चीजें। <laughs> हाँ।
ఆ పేస్ట్ని అయితే ఇప్పుడు అందులో వేసుకుంటున్నాం. ఇది ఉసిరికాయ పేస్టు. ఉసిరికాయ చూడండి పచ్చితనం పోయేంత వరకు ఇలా ఎర్రగా వేగనివ్వాలి. ఇందులోనే కొంచెం పసుపు వేసుకుంటే పసుపు కూడా దాని యొక్క పచ్చితనం పోతుంది. అలాగే ఉప్పు వేసుకుని ఎర్రగా వేగనివ్వాలి. ఇప్పుడైతే మనం అన్నీ వేసుకున్నాం. ఇప్పుడు ఆయిల్ తక్కువగా ఉంది, అందుకే కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న అన్నం అయితే అందులో వేసుకుని చక్కగా మిక్స్ కలుపుకోవాలి. చూడండి ఎంత అందంగా ఉందో కదా, అలాగే అంతే రుచిగా కూడా ఉంది. ఇంగు వేసాం కదా. Please subscribe.